హలో బాబు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు మీ చూసిన మాట ప్రకారం ఇచ్చారు ఏడు వేలు నాలుగు వేలు పెంచాం కదా పెంచిన దాంతో పాటు మూడు వేల రూపాయలు మూడు నెలలు ఏప్రిల్ లో వెయ్య వేలో వేయ జూన్ లో వెయ్య ఇప్పుడు నాలుగు பேர் మాత్రం ఎలుగు వచ్చ ఓకే ఒడుడు ఓకే నాలుటే అదే ఇయర్ గలకి అదే ఒకసారి కొందండి కొదువన ఉంటారరా అవ రెండో కారం రెండో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఏడు వేలు నాలుగు వేలు పదమూడు వేలు అమ్మాక తెచ్చి డబ్బులు ఎక్కువ ఏడు వేల రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం చంద్రబాబు గారిని పవన్ గారిని గెలిపించినందుకు కానుద్దేశిస్తున్నాం మాట ప్రకారం ఉన్నావా ఎంత బాగా చూడండి సార్ మీకు ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ నెలలో కానీ వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తాయి అంటే పెంచిన వెయ్యి మనం వెయ్యి కదా పెంచాం అంటే ఏప్రిల్ మే ఇస్తా ఉన్నాం కాబట్టి అవి కూడా మూడు వేలు ధర చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటనే నిలబెట్టుకున్నాం మీరు మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం మీరు కోరుకున్న ప్రభుత్వం Bien. Okay. ఈరోజు ఒకటో తారీఖు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు వృద్ధులు అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు మేము మేనిఫెస్టోలో పెట్టాము ఇస్తానని చెప్పాము మాట తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా వెయ్యి రూపాయలు పెంచుతున్నామని చెప్పాం ఆ నాలుగు వేలు ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే గనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చాము ఏప్రిల్లో వెయ్య మేలో వెయ్య జూన్లో వెయ్య ఆ మూడు నెలలు మూడు వేలు దీనిలో నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మరి అప్పు చెప్పడం జరిగింది ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆరు గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో అన్ని డివిజన్లలో అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికి కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి కొంతమంది కాళ్ళుండి కళ్ళుండి ఆస్తులు ఆస్తులుండి అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికెట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గడ్డి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళ చెందకుండా వీళ్ళ మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తా ఉన్నారు దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు కట్టిన వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్త కూడా నిజంగా ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం ఎందుకు ఇన్ని రోజులు మట్టి ఇన్ని సంవత్సరాలు మట్టి ఈ విధంగా నిజమైనటువంటి అరువుడు నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి ఫంక్షన్ని ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అరుగుతూ ఉండి ఈ రోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు వాళ్ళకి రావటం లేదు కానీ వీళ్ళు మాత్రం ఉత్తిపన్నానికి కార్లు వేసుకెళ్లి ఫెన్షన్ తెచ్చుకుంటున్నారు అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పడం ఈ సందర్భంగా తెలియజేస్తాను థ్యాంక్ యూ ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారికి మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను థ్యాంక్ యూ